హెచ్చరించినట్టుగానే Vizag ఫైల్స్ ను కూటమి ప్రభుత్వం ఓపెన్ చేసింది. వేల కోట్ల రూపాయల విలువైన భూ అక్రమాల దుమ్ము దులుపుతోంది. హయగ్రీవతో మొదలెట్టి ఒక్కొక్కటిగా వెలుగులోకి తెచ్చేందుకు కసరత్తు ప్రారంభించింది. దీంతో రాజకీయ పెద్దలు, రియల్టర్ల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. విశాఖ టు భీమిలి మధ్య చెరబెట్టిన ప్రభుత్వ, ప్రైవేటు భూముల దందాపై చర్యలకు సిద్ధమవుతోంది.
విశాఖలో అన్యాక్రాంతమైన ప్రభుత్వ భూముల లెక్కలను కూటమి ప్రభుత్వం బహిర్గతం చేస్తోంది. ఆధారాలతో సహా బడాబాబులు, రియల్టర్ల ఆగడాలను బయటపెట్టి ప్రజల ముందు దోషులుగా నిలబెట్టే ప్రయత్నం చేస్తోంది. ఈ దిశగా కీలక ఆధారాలు, అక్రమాలతో లెక్కలు తేల్చేందుకు సిద్ధం చేసిన Vizag ఫైల్స్ తెరుచుకున్నాయి. ఎండాడలో అత్యంత వివాదాస్పదమైన ఎండాడ భూములను స్వాధీనం చేసుకుని నిషేధిత జాబితాలో చేర్చింది. ఇరవై రెండు ఏ పరిధిలోకి చేరడంతో ఇక్కడ ఎటువంటి లావాదేవీలు జరగకుండా ఆదేశాలు జారీ చేసింది. దీంతో వేల కోట్ల రూపాయల విలువైన భూములు అన్యాక్రాంతం, వాటిలో జరిగిన చీకటి ఒప్పందాలు వంటివి తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. వీటిని తిరిగి స్వాధీనం చేసుకోవడంపై అధికారులు దృష్టి సారించారు. ఒక్కొక్కటిగా ప్రక్షాళన చేస్తూ వస్తున్న నేపథ్యంలో what next అనే డిస్కషన్ జరుగుతోంది.
హయగ్రీవ భూములు కేటాయింపును రద్దు చేస్తూ ప్రభుత్వం ప్రకటన చేసింది. ఆ మేరకు మేము స్వాగతిస్తున్నాం. ఈరోజు ప్రజలకు చెందినటువంటి ఆస్తుల్ని రకరకాల పేర్లతోని ఈరోజు పెద్దవాళ్ళందరూ కూడా కాజేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు శారదాపీఠానికి కేటాయించిన భూములు గతంలో రద్దు చేశారు, ఇప్పుడు హయగ్రీవ భూములు రద్దు చేశారు. ఇంకా అనేక వందల ఎకరాల భూములు అన్యాక్రాంతమైన ప్రభుత్వానికి చెందినవి అంటే ప్రజల ఆస్తి అది. అన్యాక్రాంతికి గురైనటువంటి భూములున్నాయి. వాటన్నింటినీ కూడా వెలికి తీసినప్పుడే మీ మీద విశ్వాసం వస్తుంది. లేకపోతే మీరు కూడా కక్ష సాధింపు కోసమే ఇది ఇటువంటి చర్యలు చేపడుతున్నారనే భావన ఈరోజు కూటమి ప్రభుత్వం మీద కూడా వచ్చే ప్రమాదం ఉంది.
భీమిలి సమీపంలో ఓ పీఠం ఆధ్వర్యంలో సంస్కృత పాఠశాల కోసం సర్వే నెంబర్ నూట రెండు బై రెండులో ఏడు పాయింట్ ఏడు సున్నా ఎకరాలు, నూట మూడు సర్వే నెంబర్లో ఏడు పాయింట్ మూడు సున్నా ఎకరాలను కేటాయించింది. రెండు వందల యాభై కోట్ల విలువైన భూములను ఎకరా లక్షకిస్తూ రెండు వేల ఇరవై ఒకటి నవంబర్లో ఉత్తర్వులు జారీ అయ్యాయి. ఈ అనుమతులను కూటమి ప్రభుత్వం రద్దు చేసింది. ఎండాడలో వృద్ధులు, అనాథలకు ఆశ్రయం పేరుతో పదహారేళ్ల క్రితం హయగ్రీవ చేజిక్కించుకున్న భూములను స్వాధీనం చేసుకుంది. సుమారు ఐదు వందల కోట్ల రూపాయల విలువైన ప్రభుత్వ భూములలో విల్లాలు కట్టి రియల్టర్లు వ్యాపారం చేసినట్టు నిర్ధారణ అయింది. మాజీ M P, M V V builder G V Gadde Brahmaji భాగస్వాములుగా పాగవేశారు. గత ప్రభుత్వం హయాంలో భయపెట్టి వీళ్లంతా హయగ్రీవలో చేరారనేది ఆరోపణ. సేవ పేరుతో చౌకగా భూములను పొంది స్థిరాస్తి వ్యాపారం చేయడంపై సర్కారు తీవ్రంగా స్పందించింది. ఈ భూములను స్వాధీనం చేసుకుని నిషేధిత జాబితాలో చేర్చింది. పూర్తి స్థాయి పరిశీలన తర్వాతే హయగ్రీవపై చర్యలు తీసుకున్నట్టు కలెక్టర్ వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ హౌసింగ్ బోర్డు రెండు వేల ఐదులో మధురవాడలో IT hills సమీపంలో ఎన్సీసీతో డెవలప్మెంట్ అగ్రిమెంట్ చేసుకుని తొంభై ఏడు పాయింట్ సున్నా రెండు ఎకరాలు కేటాయించింది. ఈ మొత్తంలో ఐదు శాతం మధ్యతరగతి ప్రజలకు గ్రూప్ హౌసులు నిర్మించి ఇవ్వాలి. విలువైన స్థలాలను పూర్తిగా ప్రైవేటు పరం చేశారు. పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన మాజీ మంత్రి తమ్ముడు ప్రస్తుతం విల్లాల అమ్మకాలకు బుకింగ్లు ప్రారంభించారు. మార్కెట్లో ఈ భూముల విలువ నాలుగు వేల కోట్ల పైమాటే. ఇక నగరం నడిబొడ్డున మూడు వేల కోట్ల విలువైన దస్పల్లా భూములు చేతులు మారాయి. ఇరవై రెండు ఏ జాబితా నుంచి భూములను విడిపించి ఆ యజమానులతో డెవలప్మెంట్ అగ్రిమెంట్ చేసుకుని వారికి ఇరవై తొమ్మిది శాతం, మిగిలిన డెబ్బై ఒక్క శాతం రియల్టర్లు దక్కించుకునేలా వ్యూహం పన్నారు. ఇటీవల విశాఖలో భూ అక్రమాలపై పరిశీలించిన సీనియర్ ఐఏఎస్ అధికారి సిసోడియా కీలక నివేదికను సమర్పించారు. దీని ప్రకారం ఒక్కొక్కటిగా చర్యలు మొదలయ్యాయి. సిరిపురంలో సిబిసిఎన్సి భూములు పెద్ద స్కామ్ అని జనసేన చీఫ్ ఆరోపించారు. తాము అధికారంలోకి వస్తే కూల్చేస్తామని ఎన్నికలకు ముందు ప్రకటించారు. మాజీ ఎంపీ ఎంవీవీ డెవలప్మెంట్ అగ్రిమెంట్ చేసుకుని భారీ నిర్మాణం చేపడుతున్నారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రాజెక్టు ఆగిపోతుందనే ప్రచారం జరిగినా నిర్మాణాలు మరింత వేగవంతమయ్యాయి.
విజయసాయిరెడ్డి గారు కానివ్వండి, లేకపోతే ఇతర నాయకులు తమ రాజకీయ పలుకుబడిని ఉపయోగించుకొని విశాఖపట్నం రూరల్, భీమిలి, లేకపోతే ఆనందపురం, పెందుర్తి, పెదగంట్యాడ మండలాల్లో ఏవైతే అన్యాక్రాంతమైనటువంటి లేకపోతే అన్యాయంగా ఆక్రమించుకున్నటువంటి వందలాది ఎకరాల భూముల్ని తక్షణమే స్వాధీనం చేసుకొని ప్రజా అవసరార్థం వాటిని వినియోగించాలని చెప్పని సిపిఐగా మేము డిమాండ్ చేస్తున్నాం.
భీమిలిలో ఓ ప్రముఖ స్టూడియోకిచ్చిన భూములను రెసిడెన్షియల్గా మార్చేలా పదిహేను పాయింట్ ఎనిమిది సున్నా ఎకరాల్లో లేఅవుట్కు అనుమతులిచ్చారు. దీనిపై సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది. ఒకటనే కాదు, విశాఖ జిల్లాలో భూ అక్రమాల లెక్కలు తవ్వే కొద్దీ బయటకొస్తూనే ఉన్నాయి. వీటి వెనుక పెద్దల ప్రమేయం బహిర్గతమవుతూనే ఉంది. మొదటి విడతలో ప్రభుత్వ భూములను స్వాధీనం చేసుకున్న తర్వాత ప్రైవేట్ ఆస్తుల అక్రమాల వివాదాలపై ఫోకస్ చేసే అవకాశం కనిపిస్తోంది. మొత్తంగా విశాఖ ల్యాండ్ స్కామ్ ని ప్రక్షాళన చేయడం, బాధ్యులను శిక్షించడం, ప్రధానంగా చర్యలు ఊపందుకోవడంతో నెక్స్ట్ ఎవరు అనేది ఆసక్తికరంగా మారింది.